సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాము? ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు తారీఖులలో జరగబోయేది ఏంటి? వినబోతున్న శుభవార్తలేంటి? ఆ రెండు శుభవార్తలు ఏ విధంగా వినబోతున్నారు? చుట్టూ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాము? ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే, పూర్తిగా మీకు అర్థం అవ్వాలి అనుకుంటే సింహరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇందులో మీకు తెలియని ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు వచ్చే కష్టాలకు చిన్న పరిహారాలు కూడా ఉంటాయి. అవి చేసుకోవడం వల్ల ఎన్నో పెద్ద సమస్యల నుంచి మీరు జీవితంలో కష్టాల బారిన పడకుండా కాపాడబడతారనమాట. కాబట్టి ప్లీజ్ అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. సింహం అంటే అడవికి రాజు, అడవికి మృగరాజు. అది ఏంటి, ఒక లీడర్షిప్ క్వా క్వాలిటీని అయితే అది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అలాగే సింహరాశి వారు వాళ్ళు ఏ వృత్తిలోనైనా ఉన్నాయి, ఎక్కడైనా ఉన్నాయి, చిన్న బిజినెస్లు చేసుకునే వారికైనా కానివ్వండి, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి వారికి పుట్టకతోనే వస్తాయన్నమాట. దేన్నైనా కూడా తప్పు ఉన్న దగ్గర ఆ తప్పుని చాలా ధైర్యంగా నిలదీస్తారు. అసలు వీరికి ధైర్యం వీరికి పుట్టుకతోనే వస్తుందన్నమాట. ధైర్యే లక్ష్మి అన్నట్లుగా ధైర్యం ఎక్కడుంటుందో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. కానీ వీరికి చిన్నప్పటి నుంచి కొన్ని డబ్బు సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇకపై చూసుకుంటే డబ్బు సమస్యలు అనేవి ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఉగాది కూడా దాటింది, మనం విశ్వావాసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టాము. ఇక నుంచి వీరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది అని చెప్పి మనం ప్రశ్నించుకుంటే కనుక గతంతో పోల్చుకుంటే ఇప్పటి నుంచి చాలా బెటర్గా ఉండబోతుందన్నమాట. ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా వ్యాపారం చేసే వాళ్ళైనా, చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళైనా, పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళైనా, గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళైనా, ఏ వృత్తి చేసే వాళ్ళకైనా కానీ వాళ్ళ యొక్క పని పట్ల వీరికి ఆర్థికంగా లాభాలు రాబోతున్నాయి. ఇది మొదటి శుభవార్త, రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు పెట్టుబడులు పెడతారు, వ్యాపారం అన్న తర్వాత పెట్టుబడులు పెట్టాలి. ఆ పెట్టుబడులు పెట్టే దగ్గర మీరు రూపాయి పెడితే మీకు పది రూపాయలు అనేది మీకు ఇక నుంచి లాభం రాబోతుందండి. ఖచ్చితంగా మీకు పది రూపాయల లాభం అనేది వచ్చి తీరుతుందన్నమాట. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. కాకపోతే జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఎక్కడైతే బిజినెస్ బాగా జరుగుతుందో అక్కడ మోసం కూడా జరుగుతుంది. పార్ట్నర్షిప్స్ని ఎక్కువగా నమ్మకండి. ఎందుకంటే మీరు ఈ విశ్వావసునామ సంవత్సరంలో తెలుసుకోవాల్సింది మనుషుల్ని నమ్మకుండా ఉండటము. అంటే అందరినీ నమ్మొద్దు అని కాదు, కొంతమంది ఉంటారు, వాళ్ళెవరో కూడా మీకు పరిచయం అయిన వాళ్ళు, మీ పక్కనుండే వాళ్ళు, వాళ్ళ మెంటాలిటీ ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళతో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా ఆచి తూచి జాగ్రత్తగా అడుగు వేసుకుంటే మాత్రం మీకు ఇది యోగ కాలం అన్నమాట, కలిసొచ్చే కాలం. అదృ కష్టపడి కృషి చేసి ప్రతి ఒక్కరూ కూడా సంపాదిస్తారు. కానీ అదృష్ట కాలం అనేది ఒకటి ఉంటుందన్నమాట. అదృష్ట కాలంలోనే మనకి ధనం అనేది కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ అదృష్ట కాలాన్ని దయచేసి అస్సలు వదులుకోవద్దు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ, బిజినెస్లు చేసే వాళ్ళందరికీ కూడా ఇది యోగ కాలం అన్నమాట. మీకు రూపాయి దగ్గర పది రూపాయలు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకైతే ప్రమోషన్స్ వస్తాయి, శాలరీలు పెరుగుతాయి. ఉద్యోగం లేని వారు ఉద్యోగం కోసం గట్టి ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే మీకు ఉద్యోగం వచ్చి మీకు ధన ద్వారాలు అనేవి తెరుచుకున్నాయన్నమాట. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో డబ్బు బాగా స్థిరంగా ఉంటుంది మీ మీద. మీకు చాలా చాలా అవకాశం ఉందన్నమాట. ఈ యోగ కాలమే సంపాదించుకునే కాలం మీకు. ఖచ్చితంగా మీరు గట్టి ప్రయత్నం చేస్తే మీరు ధనం కూడా పొదుపు చేసుకునేది ఈ కాలంలోనే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మనుషులని నమ్మొద్దు అన్న విషయానికి వస్తే పర్సనల్స్ ఎవరితో చెప్పుకోవద్దు. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి ఎవరితో కూడా చెప్పొద్దు. ఇంటి గుట్టు బయటికి రానివ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరితోనైనా కానీ మన బాధని చెప్పుకుంటే మన ఎదురుగా ఓదారుస్తారు. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడుకొని స్నేహితుడే కదా అని చెప్పి వాడితో చెప్తాము, అరే ఇట్లా గొడవ అయిందిరా మాకు అని చెప్పి. అరే ఎందుకురా గొడవ, ఎవరో ఒకరు సర్దుకుపోండ్రా అని చెప్పి మనకు సలహా ఇస్తారు స్నేహితులు. కానీ అదే స్నేహితుడు పక్కకు వెళ్ళి, అరే ఇద్దరి మధ్య గొడవ అయిందంట, వాడికి అంతే ఉండాలి, ఎందుకంటే నాకు మొన్న వెయ్యి రూపాయలు అడిగితే లేవన్నాడ్రా, వాడి ఫ్యామిలీ ఇంకా నాశనం అవ్వాలని చెప్పి అనుకుంటాడనమాట అదే స్నేహితుడు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎవరిని గుడ్డిగా నమ్మి మీ యొక్క బలం బలహీనతలు చెప్పవద్దు. ఈ వీక్నెస్లు పట్టుకున్నారంటే మిమ్మల్ని లైఫ్లో వాళ్ళు అంటే ఆడుకుంటారన్న విషయం పక్కన పెడితే మిమ్మల్ని పలచన చేస్తే పది మంది ముందు హేళన చేసే అవకాశం ఉంది. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా సౌఖ్యంగా ఉందన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. గతంలో కొన్ని సమస్యలు వచ్చాయి మీకు భార్యాభర్తలకి, కానీ ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇంకా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి అర్ధనారీశ్వరునికి పూజ చేసుకుంటూ ఉండండి. అర్ధనారీశ్వరునికి పూజ చేసుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న కలహాలనేవి పూర్తిగా తగ్గుతాయన్నమాట. ప్రతి సోమవారం ఆవు నేతితో ఒక దీపం వెలిగించండి చాలు. భార్యాభర్తల మధ్య మంచి అర్థం చేసుకునే మనస్తత్వం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ పెరగడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇప్పటికైతే మూడు రోజులు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకరికొకరు సంప్రదించుకోండి. దానివల్ల మీకు కలుసుబాటు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక సంతానపరం విషయానికి వస్తే సంతానపరంగా యోగకాలం అయితే నడుస్తుంది. పిల్లలు చక్కగా చెప్పిన మాట వింటారు. మీకు ఏదైతే ఇష్టమో దానికి తగ్గట్లుగానే వాళ్ళు ప్రవర్తిస్తారు. గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీ సంతానాన్ని ఇబ్బంది పెట్టినా ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి సంతాన పరంగా కూడా మీకు చాలా అద్భుతంగా ఉంది ఈ మూడు రోజులు వచ్చేసి. ఇంకా వచ్చేసేసి విద్యార్థుల విషయానికి వస్తే ఇక్కడ ఒక గుడ్ న్యూస్ అండి. ఇది రెండో గుడ్ న్యూస్ అనమాట మీరు వినబోతుంది. ఎందుకంటే విద్యార్థులకి ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, కొంతమందికి ఆల్రెడీ జరిగిపోయాయి, కొంతమందికి వీరికి ఇప్పుడు ఈ ఏప్రిల్ ఎండింగ్లో కానివ్వండి లేదా మే ఫస్ట్ వీక్లో కానివ్వండి రిజల్ట్స్ వస్తాయన్నమాట. వీళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అనమాట సింహరాశి వారికి. కాబట్టి ఖచ్చితంగా సింహరాశి వారి యొక్క పిల్లలున్నా కానీ లేదా సింహరాశి వారితో ఉన్న విద్యార్థులు, ఆ రాశి పరంగా ఉన్న విద్యార్థులు కానీ వీరైతే ఖచ్చితంగా గుడ్ న్యూస్ని అయితే వింటారనమాట. చాలా హ్యాపీ న్యూస్ని వింటారు. మంచి ర్యాంక్, మంచి పర్సంటేజ్ వస్తుందన్నమాట. చాలా మంచి మార్కులతో పిల్లలైతే ఉత్తీర్ణత అయితే సాధించబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉందండి. కొన్ని చిన్న చిన్న ఆటంకాలు వస్తూ ఉంటాయి, కాకపోతే అవన్నింటినీ కూడా మీరు సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంది. ఇక సంతానం కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. మీకైతే వందకి వంద శాతం సంతాన యోగ భాగ్యం అయితే ఉందన్నమాట. కాకపోతే మీరు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్న సంతానం మీకు దక్కుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్కి గతంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చాయి. మీకు ప్రతి సమస్యను కూడా దాటుకొని వచ్చారు, నిలబడ్డారు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఈ మూడు రోజులు కూడా కొంచెం చికాకులు, గొడవలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒకరికి కోపం వచ్చినప్పుడు ఒకరు సర్దుకుపోవడం, ఒకరు మాట్లాడినప్పుడు మరొకరు మాట్లాడడం, మరి ప్రేమ అంటే అదే కదా, ప్రేమలో ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఒకరు సర్దుకుంటే, ఒకరు కొంచెం బాగా కోపంగా ఆవేశంగా ఉన్నప్పుడు ఒకరు శాంతంగా ఉంటే ఆటోమేటిక్గా సమస్యలు అనేవి పరిష్కారం అయిపోతాయి అన్నమాట. సో లవర్స్ కూడా బాగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉండే వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఏదైనా కానీ ఒక కొత్త పనిని స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా గోమాత పూజను చేసుకోండి. ఇది మాత్రం మిస్ అవ్వద్దు. గోమాతకి చక్కగా కాళ్ళకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకి పచ్చిగడ్డిని తినిపించడం, క్యారెట్, బీట్రూటు, కీరా ఇవి తినిపించడము, గోమాత సేవ చేసుకోవడము, ఇంకా గోమాతకి వెనుక భాగాన తాకటము, ఈ విధంగా గోమాతకు మీరు సేవించుకొని పూజించుకొని మీరు కొత్త పనులు స్టార్ట్ చేయండి. మీకు చాలా మంచిగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో నిత్యం దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడల్లా కూడా దీపంలో ఒక లవంగాన్ని కానీ ఒక యాలుకను కానీ వేసి మీ సంకల్పాన్ని చెప్పుకొని దీపారాధన చేయండి. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తులసి మాలను తీసుకొని వెళ్ళడం, ఇంకా వెంకటేశ్వర స్వామి గుడిలో రావి చెట్టు కింద దీపారాధన వెలిగించడం, ఇవన్నీ కూడా మీకున్న జాతక దోషాలన్నింటినీ కూడా తొలగిస్తాయన్నమాట. చక్కగా మీకు ఎటువంటి సమస్యలు రాకుండా కాపాడతాయి. కొంచెం మానసికంగా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు మీరు. ప్రతి చిన్న విషయానికి కూడా కొంచెం డీప్గా వెళ్ళిపోతారు. అమ్మో ఏమన్నా అయిపోతుందేమో, ఇది చేస్తే ఏమో, అది చేస్తే ఏమో, ఇది చెయ్యొచ్చా చేయకూడదా అంటే పైకి గంభీరంగా సింహంలాగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం కొంచెం భయాందోళనలు అనేవి ఉంటాయన్నమాట ఏదన్నా ఒక పనిని చేసేటప్పుడు. కాబట్టి కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారనమాట. కాబట్టి ఎక్కువ ఆలోచించకండి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎక్కువ ఆలోచించడం వల్ల మొత్తం డిస్టర్బ్ అయిపోతారనమాట. నిద్ర పట్టకపోవడం, మానసిక సమస్యలు రావడం, కంగారు ఆతృత పెరిగిపోవడం, దీనివల్ల కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి మీకు. కాబట్టి మానసికంగా ప్రశాంతంగా ఉండండి. ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వండి. ఏది మనం ఆపేది ఏది ఉండదనమాట. కాబట్టి అలా జరగనివ్వడమే మంచిది ఏదైనా కానీ. కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళడం మాత్రం చేయొద్దు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మీకు ప్రయాణం అన్న విషయానికి వస్తే ప్రయాణాలు అనేవి అంతగా ఏమి ఉండవు. ఒక్కరోజు తగిలే అవకాశం ఉంది, అది కూడా బంధుమిత్రులను కలుస్తారు, అంతకు మించి ఇంకేది ఉండదు. బంధుమిత్రుల కలయిక మీకు మంచిగా సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ఇక మీకు గురు అనుగ్రహం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. కాకపోతే మనుషులకి దూరంగా ఉండండి, ఒక్కటి గుర్తుంచుకోండి. మానసికంగా ఎటువంటి ఒత్తిడులు పెట్టుకోవద్దనమాట. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అనుకున్న పనులన్నీ సకాలంలో జరిగిపోతాయి. కంగారేమి పడవద్దు. ఈ మూడు రోజులు కూడా మీకు అంతా కూడా సామరస్యంగా సానుకూలంగా సకాలంలో అన్నీ ముగుస్తాయి పనులన్నీ కూడా. కాబట్టి వీటి ఏటి గురించి ఎక్కువగా టెన్షన్ పడొద్దు, అది ఒక్కటి గుర్తుంచుకోండి. వినాల్సిన రెండు శుభవార్తలు ఏంటో విన్నారు. ఈ మూడు రోజులు ఏ విధంగా ఉండబోతోంది అని చెప్పి కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.